ఆ గోకులంలో ఉన్నటువంటి ఆ గోపికలందరూ ఒకరోజు యశోదమ్మ దగ్గరకు వచ్చి, ఏమమ్మా యశోదమ్మ, నీ కృష్ణుడు అట్లా చేశాడు ఎట్లా చేశాడు, మా ఇంట్లో అల్లరి చేస్తున్నాడు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, కాస్త నీ కొడుకును కంట్రోల్లో పెట్టుకోవమ్మా అని చెప్పి ఒకరోజు చాడీలు చెప్పడానికి వస్తారు. అంటే వాళ్ళందరూ కూడా ఆ నిత్యం శ్రీకృష్ణుడినే తలుచుకుంటూ శ్రీకృష్ణుని లీలల గురించే ఒకళ్ళు తిట్టుకోవడం కావచ్చు, ఒకళ్ళు ఆ పిల్లోడు చక్కగా ముద్దు ముద్దుగా అల్లరి చేస్తున్నాడని మెచ్చుకోవడం కావచ్చు, ఏదో ఒక రూపంలో శ్రీకృష్ణుడినే తలుచుకుంటూ శ్రీకృష్ణుడినే ధ్యానిస్తూ గడిపారు. వాళ్ళని అట్లా భగవద్ధ్యానంలో నిమగ్నం చేయడం కోసం శ్రీకృష్ణుడు అట్లా లీలలు చేశాడు. ఏ విధంగానైనా సరే భగవంతుణ్ణి పట్టుకుంటే చాలు, ఎవరు ఏ భావనతో పట్టుకుంటే వాళ్ళని ఆ భావనతో అనుగ్రహించగలిగినటువంటి సర్వసమర్థుడు శ్రీకృష్ణుడు. ఉదాహరణకి గోపబాలురు ఉన్నారు, వాళ్ళు శ్రీకృష్ణుడిని మిత్రుడిగా భావించారు. మిత్రుడిగా భావిస్తే శ్రీకృష్ణుడు వాళ్ళతో కలిసి ఆ ఎంగిలి ముద్దలు, చద్ది ముద్దలు, వెన్న ముద్దలు అన్నీ కలిసి చక్కగా కలిసి పంచుకొని తిన్నాడు. యశోదమ్మ చిన్న పిల్లాడిగా